ISRO యొక్క స్పేస్ డాకింగ్ ప్రయోగంతో భారతదేశ అంతరిక్ష ప్రయాణం కొత్త శిఖరాలకు చేరుకుంటోంది. ఈ ప్రయోగం రెండు శాటిలైట్లు ఆర్బిట్లో ఒకదానికొకటి జత చేసే డాకింగ్ టెక్నాలజీని పరీక్షిస్తుంది. ఇది చాలా కష్టమైన పని, ఖచ్చితమైన సమన్వయం అవసరం. SPADEX ప్రయోగంలో రెండు శాటిలైట్లు, అవి SDX-01 the chaser మరియు SDX-02 the target. అవి 470 కిలోమీటర్ల ఎత్తులో ఆర్బిట్లో ప్రయాణిస్తాయి. ఈ శాటిలైట్లు ఒకదానికొకటి దగ్గరపడి, అత్యాధునిక సెన్సర్లు మరియు సిస్టమ్స్ ఉపయోగించి ఒకదానికొకటి జత అవుతాయి. Docking Technology భవిష్యత్తులో భారతదేశం యొక్క space station, Gaganyaan manned mission మరియు చంద్రయాన్ వంటి లూనార్ మిషన్లకు ఎంతో అవసరం. ఇది శాటిలైట్ రిపేర్స్, రీఫ్యూయలింగ్ మరియు లైఫ్ ఎక్స్టెన్షన్కి ఉపయోగపడుతుంది. SPADEX ద్వారా ISRO అమెరికా, రష్యా మరియు చైనా వంటి దేశాలతో సమానంగా డాకింగ్ టెక్నాలజీలో ముందడుగు వేస్తుంది. ఇది భారతదేశం యొక్క స్పేస్ అన్వేషణలో గొప్ప మైలురాయి.